కొన్ని విషయాలు మీ మధ్యలో నేను ఈ ఉదయకాల సమయంలో పంచుకుంటాను. మనం రోజు ప్రతి ఆదివారం వాక్యం చెప్పుకుంటున్నాం. ఈరోజు చిన్నతల్లి నక్షత్ర వాక్యం అప్పగించింది. వాక్యం అనే దానికి చాలా ప్రాధాన్యత ఉన్నది. ఆమేన్. వాక్యం మనం వినాలి, వాక్యం చదవాలి, వాక్యాన్ని ఉచ్చరించాలి. మనం వాక్యం చదవాలి, వినాలి, వాక్యాన్ని ఉచ్చరించడం అనేది దీవెనకరమైనది. అలాంటి వాక్యం బైబిల్ గ్రంథంలో దేనితో పోల్చాడు ప్రభువారు అనేది ఒకసారి కొన్ని విషయాలు పరిశీలన చేద్దాం. వాక్యం అనేది చాలా ప్రశస్తమైనది. వాక్యాన్ని దేనితో పోల్చాడంటే చూడండి, ఇర్మియా గ్రంథం ఒకసారి తెరిచి చూసినట్లయితే ఇర్మియా గ్రంథం 23వ అధ్యాయం, 23వ అధ్యాయం, ఇర్మియా గ్రంథం 23వ అధ్యాయం 29వ వచనం ఒకసారి చదవండి. నా మాట అగ్ని వంటిది కాదా? చాలు, ఆగండి ఆగండి. నా మాట అగ్ని వంటిది కాదా అని చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? దేవుడైనటువంటి యెహోవా చెప్తున్నాడు. ఆ మాటే వాక్యం అని అంటాం మనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంతకీ వాక్యం అంటే ఎవరు? దేవుని యొక్క వాక్యం అంటే ఎవరు? ప్రభువైన యేసయ్యే. ఇందాక యోహాను సువార్త మొదటి వచనం చదివింది నక్షత్ర. ఆ క్రిందికి వెళ్తే అక్కడుంది వాక్యమే సత్యస్వరూపిగా మన మధ్యలోనికి ఆయన శరీరధారిగా వచ్చాడు. ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. మనం గమనిస్తే యేసయ్యే దేవుని యొక్క వాక్యం అంటే, యేసయ్యే దేవుని యొక్క వాక్యం అంటే, ఇప్పుడు చూడండి ప్రభు అయిన యెహోవా అంటున్నాడు ఏమనంటే, నా మాట అగ్ని వంటిది కాదా అని అంటున్నాడు. అంటే దేవుని యొక్క వాక్యం ఎలాంటిదన్నమాట? అగ్ని వంటిది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అగ్ని వంటిది. మనం పైకి చూస్తే సూర్యుడి కనిపిస్తాడు. సూర్యుడి యొక్క కిరణాలు మనకు తగులుతాయి. సూర్యుని యొక్క కిరణాలు కనుక భూమిని చేరకపోతే భూమి మీద ఉండేటువంటి సమస్త వృక్షాలు చచ్చిపోతాయి. భూమి మీద ఉండేటువంటి సమస్త జీవులు కూడా చనిపోతారు. భూమి మీద ఉండేటువంటి నీళ్లు వేడెక్కి ఆవిరయ్యి మేఘాలుగా ఏర్పడుతున్నాడంటే కారణం ఎవరంటే సూర్యుడే. సూర్యుడంటే ఏంటో కాదు, అగ్నిగోళం. అగ్నిగోళం మానవాళి యొక్క జీవన క్రమానికి ఎంతో ఉపయోగపడేటువంటి ఒక గ్రహాన్ని దేవుడు ముందుగానే పెట్టాడు, అగ్నిగోళాన్ని. అగ్ని చాలా అవసరం మానవ జీవనానికి. ఇక్కడ ఆత్మీయ జీవితానికి కూడా అగ్ని అవసరం. అంతేనండి. గ్యాస్ స్టవ్ అయిపోయిందనుకోండి, చెప్పండి, ఇంకా ఇంట్లో గ్యాస్ వచ్చేంతవరకు ముందే పెట్టుకోవాలి. ఒకవేళ పొరపాటున ఎప్పుడైనా గ్యాస్ అయిపోతే, గ్యాస్ లేకపోతే ఇంకా ఆ రోజు చాలా భోజనం ఉండదు, ఏముండదు. ఏముంటుందండి? మంట లేకపోతే అగ్ని అనేది మన జీవితంలో ప్రతి విషయంలోనూ ముడిపడిపోయి ఉంది. అవునండి? ఇక్కడ ఆత్మీయ జీవితానికి అగ్ని కావాలి. అగ్ని దేనికంటే దేవుని యొక్క మాటే. దేవునికి స్తోత్రం. వాక్యమే. వాక్యము చేత, అగ్ని చేత ఎప్పుడైతే మనం ఆ యొక్క దేవుని యొక్క మందిరంలో పుటమి వేయబడుతున్నామో అప్పుడు మనం పరిశుద్ధపరచబడతాం. మనం బంగారాన్ని తీసుకెళ్ళి ఏదైనా వస్తువు చేయమని మనం ఆ యొక్క బంగారు పని చేసే వారి దగ్గరికి వెళ్ళి అడిగామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే మనం తీసుకెళ్ళిన బంగారాన్ని కరిగించేస్తారు. ఎలా కరిగిస్తారంటే అగ్నిలో కరిగిస్తారు, మంట పెడతారు, విపరీతంగా మంట పెట్టి ఆ యొక్క బంగారాన్ని పుటమి వేస్తారు. దానిలో ఉండేటువంటి మలినాలన్నీ కూడా పోయేటట్టుగా పుటమి వేసి అగ్ని చేత పరిశుద్ధపరుస్తారు. వ్యక్తిగత జీవితం, కుటుంబ జీవితం, మానవాళి యొక్క జీవితం పరిశుద్ధపరచబడాలంటే వాక్యము చేత పుటమి వేయబడాలి, వాక్యము చేత కాల్చబడాలి. హల్లెలూయా. వాక్యము అగ్ని అయ్యున్నది, నా మాట అగ్ని వంటిది కాదా అని చెప్పి దేవుడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అగ్ని లాంటి దేవుని యొక్క వాక్యం మనకు దొరకడం చాలా దీవెనకరమైనటువంటి విషయం అన్నమాట. ఇప్పుడు వాక్యం దేనితో పోల్చాను? దేనితో పోల్చబడింది వాక్యం చెప్పండి? అగ్ని చేత. కొన్ని కొన్ని పోలికలు మీకు చెప్తాను ఈరోజు. వాక్యం దేని చేత పోల్చబడింది మొదటగా చెప్పండి? దేని చేత? అగ్ని చేత. అగ్ని మన యొక్క జీవితానికి ఏ విధంగా సూర్యగోళంలో దేవుడు ముందుగా అగ్నిగోళంగా పెట్టి మన యొక్క జీవిత క్రమాన్ని ఏర్పాటు చేశాడో, ఆత్మీయ జీవితానికి కూడా వాక్యం అనేటువంటి అగ్ని అంత అవసరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను మొన్న వెళ్ళాను కదా మిజోరాంలో నేను ఉదయాన్నే 4 గంటలు బయటకు వచ్చాను. 4 గంటలు, ఎన్ని గంటలకి చెప్పండి? ఎన్ని గంటలకి? ఎన్ని గంటలకి? 4 గంటలకి జస్ట్ అలా బయటకు వచ్చాను. బయటకు వస్తే తెల్లారిపోయింది. ఇక్కడ 7 అయితే ఎలా ఉంటుందో అక్కడ 4 అయితే ఎలా, అరే మొత్తం నా టైం తప్పు తిరుగుతుందని చెప్పి వెంటనే అక్క టైం అడిగాను, మౌనిక టైం అడిగాను ఫోన్లో, మొత్తం మాస్టర్ టైం అడిగాను. ఏ ఫోన్లో చూసినా కానీ 4. కానీ ఇక్కడ 7 అయితే ఎలా ఉంటుందో అలా వచ్చేసింది. ఎందుకంటారు? ఎందుకంటే మనం సూర్యునికి మనకి మధ్యలో మేఘాలున్నాయి.
ఆ సమయానికి మేఘాలలో నుండి సూర్యుడు మనకు కనిపించాలంటే మరింత పైకి రావాలి. కానీ మిజోరాంలో ఈ యొక్క సముద్రానికి 2000 అడుగులు ఎత్తులో ఉన్నాం కాబట్టి అక్కడ మేఘాలు మన పాదాల కిందకు ఉంటాయి. మీకు వీడియోల్లో చూస్తే మేఘాలు చూడాలంటే మనం పైకి చూడాలి, అక్కడ మేఘాలు చూడాలంటే ఇలా క్రిందకు చూడాలి. ఇలా క్రిందకు చూస్తే మేఘం పైన ఎలా ఉంటుందో కనిపిస్తుంది. ఇక్కడ మనకి మేఘం క్రింద ఎలా ఉంటుందో కనిపిస్తుంది. మేఘం పైన మనం ఉంటాం కాబట్టి సూర్యుడు కాంతి 4 గంటలకే భూమిని చేరిపోద్ది అక్కడ. గమనించారా? మన జీవితంలో ఉన్నతమైనటువంటి ఉల్లాసమైనటువంటి పరిశుద్ధమైనటువంటి కృపను పొందడానికి అగ్ని అవసరం. మన నీతి సూర్యుడైన యేసయ్య అగ్ని గోళంగా ఈ లోకానికి ఒక సూర్యుడిని దేవుడిస్తే, మన ఆత్మీయ జీవితాలకి నీతి సూర్యుడైన యేసయ్య అగ్నిగోళంగా, అగ్నిగా మన మధ్యలో ఆయన మనకి ఉపయోగకరమైనటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని ఇస్తున్నాడు. వాక్యం ఏంటన్నమాట? అగ్ని. చెప్పండి, అగ్ని. దేవునికి స్తోత్రం. మరొకటి చెప్తాను, ఆ వాక్యం ఏంటో మరొకటి చెప్తాను చూడండి. యెషయా గ్రంథం 55వ అధ్యాయం. యెషయా గ్రంథం 55వ అధ్యాయం చూడండి, తెరిచి 10వ వచనం చదువుతారా? 55వ అధ్యాయము 10వ వచనం. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును, అలాగే నా నోట నుండి వచ్చు వచనము ఉండును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువైనటువంటి దేవుడు మాట ఏమంటున్నాడు? వర్షమును హిమమును. చూడండి, చిన్నపిల్లలు కూడా వినాలి మాట. వర్షం మనకి ఎలా పడుతుంది? పెద్దోళ్ళు మీకు తెలుసా వర్షం మనకి ఎందుకు పడుతుంది, ఎలా పడుతుంది? వర్షం ఎందుకు పడుతుందంటే చెప్తాను వినండి. సూర్యుని యొక్క కాంతికి, సూర్యుని యొక్క వేడికి సముద్రం మీద ఉండేటువంటి నీళ్లు మరిగిపోతాయి. భూమి మీద ఉండేటువంటి కాలవల్లో, చెరువుల్లో ఉండే నీళ్లు పై ఒక అంగుళం పాటు నీళ్లు మరుగుతాయి. మరిగిన నీళ్లు వేడెక్కి ఆవిరి రూపంలో పైకి వెళ్ళిపోతాయి. ఈ నీళ్లు పైకి వెళ్ళిపోయి పైన మేఘంగా తయారవుద్ది. ఆ మేఘమే మరలా చెప్పండి చెప్పండి భూమి మీదకి వర్షాన్ని ఇస్తుంది. అంటే వర్షాన్ని ఇవ్వడానికి ఏం ఉపయోగపడుతుందన్నమాట చెప్పాలి? అగ్ని. ఇప్పుడు ఇక్కడ చదువుతున్నాడు, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును.
అలాగే నా నోటి మాట నుండి, నా నోట నుండి వచ్చి వచనము ఉండును. చూడండి, వర్షం వస్తేనే పంటలు పండుతాయి, అవునా? వాక్యమట వర్షం లాంటిదట, వాక్యమట హిమము లాంటిదట. హిమం అంటే మంచు. మంచు లేకపోతే, వర్షం లేకపోతే ఏ పంట పండదండి భూమి మీద. మనం పండాలంటే, మన పంట పండాలంటే, లేదా మనం ఆత్మీయంగా ఫలించాలంటే, మనం ఆత్మీయంగా విరబూయాలంటే, మనం ఆత్మీయంగా దీవించబడాలంటే, ఈ లోకంలో సరైనటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందడానికి వర్షము అనేటువంటి దేవుని యొక్క వాక్యం చేత మనం తడపబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం వాక్యం చేత తడపబడాలి. దేవుని యొక్క సన్నిధిలో వాక్యం అనేది వర్షం లాంటిది. వర్షం ఎక్కడ కురుస్తుంది చెప్పండి? దేవుని మందిరంలో వాక్యం అనేటువంటి వర్షం. వర్షంలో మనం అందరం తడిచి దీవించబడి మరలా వెళ్తున్నాం ఈ యొక్క వారమంతా ఉండడానికి. అందుకనే వర్షమును హిమమును ఆకాశం నుండి వచ్చి అది ఎలా ఫలించడానికి ఉపయోగపడుతుందో, దేవుని వాక్యం కూడా మనం ఫలించడానికి, మనం దీవించబడడానికి ఆకాశము నుండి ఈ లోకానికి వాక్యం వస్తోంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక సేవకుడు నిలబడ్డాడంటే అది కేవలం దేవుని వాడుకోపోతే వాడబడలేడు, అంతేనండి. దేవుని చేత వాడబడకపోతే వాడబడలేడు. నేను మొన్నేమో అక్కడ నేను ఇదే సమయానికి వాక్యం చెప్తున్నా, ఇంగ్లీష్లో వాక్యం చెప్తుంటే అక్కడ మిజో అనే భాషలోకి తర్జుమా చేశారు. అదే సమయానికి పాస్టర్ గారు ఇక్కడ వాక్యం చెప్తున్నారు. నేను ఆ వీడియో చూశాను. నాకు అనిపించింది, పాస్టర్ గారు మీరు కూర్చోండి, ఇంకా పాస్టర్ గారు చెప్తారులే అని ఎక్కడంటారో అని భయమేసింది. దేవునికి స్తోత్రం, అంత బాగా చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నేను అనేది అంత అప్రిషియేట్ చేస్తున్నాను, అంత బాగా చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని సన్నిధిలో అలా దేవుని యొక్క నామంలో వాడబడడం అనేది దీవెనకరం. దేవునికి స్తోత్రంగా కలుగును గాక. పాస్టర్మ గారే కాదు, మీరు ఎక్కడ నిలబడినా కానీ దేవునికి సాక్షిగా ఉండాలని నా ఆశ. మీలో ప్రతి ఒక్కరూ దేవునికి సాక్షులుగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని దేనితో పోల్చాం చెప్పండి? ఒకటి అగ్ని, రెండు వర్షం. మూడవదిగా దేవుని యొక్క వాక్యం దేనితో పోల్చామంటే కీర్తనల గ్రంథము 19వ అధ్యాయము. కీర్తనల గ్రంథము 19వ అధ్యాయము 10వ వచనం. కీర్తనల గ్రంథము 19వ అధ్యాయము 10వ వచనం. అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి. చూడండి చూడండి, అవి బంగారము కంటెను. ఏవి అవి అంటే ఏవి? 8వ వచనం చదవండి. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి. దేవుని ఉపదేశం అంటే దేవుని యొక్క వాక్కు బంగారం కంటే కోరదగిందంట. బంగారంతో పోలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నెలలో బంగారం రేటు ఒక 30,000 రూపాయలు తగ్గిపోతుందంట. కొంటారా ఎవరన్నా? మళ్ళీ వచ్చే నెలలో పెరిగిపోద్దంట. కొంటారా ఎవరైనా? పరిగెత్తుకుని వెళ్ళిపోతాం నాతో సహా మనందరం. ఏమండి? ఎందుకంటే ఈ నెలలో తగ్గి వచ్చే నెలలో పెరిగిపోతుందంటే ఈ 30,000 కలిసి వస్తుంది కదా కాస్ట్కి. నేనేమంటానంటే అంతకంటే విలువైంది. 30,000 తగ్గుతుంది అనుకుంటున్నారు, కాదు కాదు, తగ్గదు ఏమైనా రేటు. ఒకవేళ తగ్గితే మనం ఎలా వెళ్ళిపోతామో దేవుని యొక్క మందిరానికి, దేవుని యొక్క వాక్యానికి బంగారం కంటే కోరదగింది ఇది దేవుని యొక్క వాక్యం. బంగారం కంటే విలువైంది దేవుని యొక్క వాక్యం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ వాక్యంలో మనం చదువుకుంటున్నాం ఏమనంటే కోరదగినదంట, బంగారం కంటే కోరదగిందంట. మన యొక్క జీవితాల్లో ఈ బంగారము కంటే కోరదగినటువంటి దేవుని యొక్క వాక్యం ప్రభువారు మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. 19వ అధ్యాయం 10వ వచనం మరలా ఒకసారి చదవండి. అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినది. మేలిమి బంగారం, బంగారంలో బంగారానికి మేలిమి బంగారానికి తేడా ఏంటి? మేలిమి బంగారం అంటే రాగి కలపలేంది, బంగారం అంటే రాగి కలిపింది. మేలిమి బంగారంతో వస్తువు తయారవ్వదు. ఒకవేళ తయారైనా సుట్టుంగురం లాంటిదే తయారవుద్ది, మెత్తగా ఉంటుంది, ఎలా అంటే నొక్కిడిపోద్ది. బంగారంతో వస్తువు తయారవ్వాలంటే రాగి కలపాలి. రాగి కలపాలంటే బంగారాన్ని వేడి చేయాలి. వేడి చేయాలంటే అగ్ని కావాలి. ఇప్పుడు బంగారం కంటే కోరదగినటువంటి విలువైన దేవుని యొక్క వాక్యం మన మధ్యలోనికి పుటమి వేయబడింది, మన మధ్యలోనికి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రభు అయిన యేసు అనబడినటువంటి వాక్యం, ఆయన భూమికిని ఆకాశానికి మధ్యలో, ఆయన మండు టెండలో, ఆయన సిలువలో చివరి రక్తపు బొట్టు వరకు ఆయన కార్చి, ఆయన తెల్లనటువంటి వాడు ఆయన నల్లగా మాడిపోయినటువంటి వాడు. తెల్లగా ఉన్నవాడు ఆయన యొక్క రక్తం చేత ఎర్రగా మారిపోయిన వాడు, ధవళవర్ణుడు, రత్నవర్ణుడు నా ప్రియుడు అని చెప్పి సంఘం చెప్తుంది. దేవుని యొక్క వాక్యం దేనితో పోల్చబడిందంటే బంగారంతో పోల్చబడింది. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక. మీరు అనొచ్చు, బంగారం ఇక్కడ భూమి మీద నెత్తి మీదకి ఎక్కుతుంది. సూర్యుడు, చంద్రుడు, పాపిడి పిండి ఎక్కడికి ఎక్కుతుంది? మనం పరలోకం వెళ్ళాక బంగారపు వీధుల్లో నడుస్తాం తెలుసా? వాక్యంలో ఉంది. ఇక్కడ సిమెంట్ రోడ్లు, ఇక్కడ తారు రోడ్లు, ఇక్కడ కంకర రోడ్లు ఉన్నాయేమో, కానీ పరలోకం వెళ్ళిన తర్వాత బంగారు వీధులలో మనం నడవబోతున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. క్రింద బంగారంతో వేసిన రోడ్డు మీద మనం నడుస్తాం పరలోకంలో. అంత ఉన్నతమైన దీవెన ఆశీర్వాదాలు మనం పొందుకున్నాం. గమనించాలి, బంగారము కంటే విలువైనటువంటి దేవుని యొక్క వాక్యం మనకి ఈరోజు దేవుడు మనకి అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. మరొక మాట నేను చెప్తాను, దేంతో పోల్చాను చెప్పండి? దేంతో పోల్చాం దేవుని యొక్క వాక్యం? ఒకటి అగ్ని చేత పోల్చాం, రెండు వర్షం, మూడోది బంగారం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడు విషయాలు చెప్పాను, నాలుగో విషయం నేను చెప్తున్నాను. కీర్తనల గ్రంథం 119వ కీర్తన. ఇందాక మనకి పాస్టమ్ గారు చదివి వినిపించినటువంటి కీర్తన భాగం, కీర్తన గ్రంథం 119వ కీర్తన 103వ వచనం, 103వ వచనం చదవండి. 119వ కీర్తన 103వ వచనం. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. తేనె కంటే తీపిగా ఉన్నవి. దేవుని యొక్క వాక్కు దేనితో పోలుస్తున్నామంటే తేనెతో. దేవునికి స్తోత్రం కలుగును గాక. తేనె, పట్టు తేనె, తేనెమ్మండి, తేనె, పట్టు తేనె అని వీధుల్లో వస్తారు. మీకు తెలియక బెల్లపు రసాన్ని తేనె అనుకునే కేజీ తేనె కొనుక్కుని సీసాలో వేసుకుంటారు. అది అప్పుడప్పుడు నాకుతారు, అది తేనె కాకపోవచ్చు. పట్టు తేనె ఉంటుంది, తేనె ఉంటుంది, తయారు చేసిన తేనె ఉంటుంది, తేనెటీగల ద్వారా వచ్చినటువంటి తేనె ఉంటుంది. ఆ తేనె పట్టుకుని ఆ తేనె టెస్ట్ చేసేటువంటి విధానాలు ఉన్నాయి. నీటిలో వేసి టెస్ట్ చేయొచ్చు, అది మండించి టెస్ట్ చేయొచ్చు, అసలైనటువంటి తేనె కాదా అని చెప్పి.
పట్టు తేనె ఎంత శ్రేష్టమైందంటే మానవులకి పట్టు తేనె నాలుక మీద రాస్తే మంచి యాంటీబయాటిక్ అది. దేవునికి స్తోత్రం. తీయగా ఉండేటువంటి యాంటీబయాటిక్, తీయగా ఉండేటువంటి మధురమైనటువంటిది. ఎప్పుడైనా మీరు చిన్న తేనె సీసా కొనుక్కుని ఇంట్లో పెట్టుకోండి, ఇలా అనుకోండి, ఎప్పుడైనా 4 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి చాలా పిల్లలకి పెట్టండి. ఎంత చక్కని ఆరోగ్యకరమైనటువంటి ఆహారమో పట్టు తేనె ఎంత దీవెనకరమైందో, అంతకంటే శ్రేష్టమైనది దేవుని యొక్క వాక్యం. హల్లెలూయా. ఈ లోకంలో అతి శ్రేష్టమైన ఆహారం ఏదైనా ఉందంటే చెప్పండి, పాలు, తేనె. నీళ్లు కలిపిన పాలు కాదు, పాలు శ్రేష్టమైన చెప్పండి తేనె. దేవునికి స్తోత్రం. మన శివాజీ దగ్గర పెరుగు తింటే అద్భుతంగా ఉంటుంది. దేవునికి స్తోత్రంగా, క్వాలిటీ పెరుగు అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్భుతమైనటువంటి శ్రేష్టమైన పెరుగు తనిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేనేమన్నానంటే దేవుని యొక్క వాక్యం తేనెతో పోలుస్తున్నాడు, తేనె కంటే శ్రేష్టమైనది అని. దేవునికి స్తోత్రంగా 4 విషయాలు చెప్పాను ఇప్పుడు మీకు. వాక్యం ఎందుకని మనం ఆశించాలి? వీటన్నిటికంటే గొప్పది కదా. వాక్యాన్ని మనం వినాలి కదా, వాక్యం కోసం మనం దేవుని మందిరానికి వెళ్ళాలి కదా, దేవుని మందిరంలో వాక్యం వినాలి కదా. వాక్యం అగ్ని లాంటిదట, వాక్యం వర్షం లాంటిదట, వాక్యం బంగారం కంటే శ్రేష్టమైందట, వాక్యం తేనె కంటే శ్రేష్టమైందట. వాక్యం ఇంకా దేంతో మరి పోలుస్తున్నాడంటే చూడండి.